ఈరోజు కర్నూలు జిల్లా కావచ్చు, రాష్ట్రం కావచ్చు, మొత్తం కోటి సంతకాల సేకరణ చేయడం జరిగింది. ఏదైతే పీపీపీ మోడల్లో దాదాపుగా 8,000 కోట్ల విలువైన మెడికల్ కాలేజీల ఆస్తులను లోకేష్ బాబు అండ్ వాళ్ళ టీం కొట్టేయడానికి ప్లాన్ పెట్టారు. ఇది పక్కాగా దోచుకునే కార్యక్రమం. ఇంత దారుణంగా ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటు వాళ్లకు ఉచితంగా ఇవ్వడం అనేది అసలు భారతదేశ చరిత్రలో ఎప్పుడు జరగలేదు. అని ఇంత పెద్ద డైరెక్ట్ దోపిడీ, నిస్సిగ్గుగా, కొద్దిగా కూడా ప్రజలు ఏమనుకుంటారు అనేటువంటి సిగ్గు కూడా లేకుండా దోపిడీకి పాల్పడడం జరిగింది. అసలు ప్రపంచంలో కట్టించిన బిల్డింగ్లు ప్రైవేట్ వాళ్ళకు ఫ్రీగా ఇవ్వడం ఎక్కడ ఉందంటే, అది ఎక్కడైనా మనం గవర్నమెంట్ ల్యాండ్ ఫ్రీగా ఇస్తే అది ఏదైనా ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉంటే ఫ్రీ ఇస్తారు. ఇక్కడ బిల్డింగ్లు కట్టించి, ల్యాండ్ కట్టించి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్లు తీసుకొని వచ్చి అంత రెడీగా ఉండేదాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడమే కాకుండా మళ్ళా 2 సంవత్సరాలు దాంట్లో పనిచేసేటువంటి డాక్టర్లు కావచ్చు, ఇతర సిబ్బందికి అంతా గవర్నమెంట్ జీతాలు ఇస్తారట. విచిత్రమైనది. అంటే బిల్డింగ్ గవర్నమెంట్ ఇది, స్థలం గవర్నమెంట్ ఇది, జీతాలు గవర్నమెంట్ ఇవి, డబ్బులు వసూలు చేసుకునేది ప్రైవేట్ వాళ్ళ. అదే ఇవన్నీ నారాయణ లేకుంటే చైతన్య ఇంకొక ఇతర కంపెనీ బినామీలను ముందర పెట్టి లోకేష్ ఈ దోపిడీ కార్యక్రమానికి పెట్టడం జరిగింది. అసలు రాష్ట్రంలో ఉండేది 4 కోట్ల ఓటర్స్ ఉన్నారు. 4 కోట్ల ఓటర్స్ లో 25% ముందరకు వచ్చి ఈ విధానం మంచిది కాదు, ఇది దోపిడీ విధానం అని దానికి వ్యతిరేకంగా సంతకాలు సేకరణ చేపిస్తే కోటి మంది సంతకాలు చేశారంటే వాళ్ళ కుటుంబాలను వేసుకోండి, ఇంటికి ఒకరిని ఇద్దరిని. అంటే రాష్ట్రంలో ఆల్మోస్ట్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు తప్ప మొత్తం ప్రజానీకం అంతా కూడా ఈ పీపీపీ మోడల్లో దోచుకునే దానికి వ్యతిరేకంగా పబ్లిక్ గా కోటి మంది అయితే ఇండైరెక్ట్ గా దాదాపుగా కోటిన్నర 2 కోట్ల మంది మద్దతు ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకుని ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు మానుకొని ప్రజాభిష్టానికి అనుకూలంగా ఆ పీపీపీ మోడల్ మానుకోకుంటే తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి. ఈరోజు ఈ కార్యక్రమం రేపు 15వ తేదీన జిల్లా వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా అందరూ కూడా నియోజకవర్గాలలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు వాళ్ళందరూ కలిసి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఈ కోటి సంతకాలు సేకరించినటువంటి కర్నూలు జిల్లావి 4,02,000 సంతకాలు సేకరించడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా 7 నియోజకవర్గాలు కలిపి ఇవన్నీ కూడా రేపు 15వ తేదీన అందరి నాయకులు, జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల కన్వీనర్లు, అనుబంధ విభాగాల అధ్యక్షులు, రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ నాయకులు, అలాగే ఇతర పద